శ్రీ గురుభ్యో నమః. శ్రీ పాకలపాటి గురువుగారి చరిత్ర. రెండవ రోజు ఉదయం నిత్యకృత్యాలన్నీ తీర్చుకొని టిఫిన్ తిని కాఫీ తాగి కూర్చున్నాక బాబుగారు నా కాలేజీ గురించి, జిల్లెళ్లమూడి అమ్మతో నాకున్న పరిచయాన్ని గురించి నాకు అర్థమైనంత వరకు అడిగి చెప్పించుకొని విన్నారు. అట్లానే శ్రీ సత్యసాయి బాబా గారి గురించి కూడా విన్నారు. ఇంతలో ఆ పల్లెకు పని మీద వచ్చిన ఒక వ్యక్తి వచ్చి శ్రీ గురువుగారికి మొక్కి పక్కగా ఒదిగి కూర్చున్నాడు. బాబుగారు అతనితో కొంచెం సేపు అతడి క్షేమ సమాచారం గురించి ప్రస్తావించి మౌనంగా అతని కేసి చూస్తూ నవ్వుతున్నారు. తర్వాత అతనితో బీడీ కాల్చుకో అన్నారు. అతడు సిగ్గుతో తల వంచుకున్నాడు గాని మరుక్షణమే తప్పరిల్లుకొని అబ్బే అదేమీ లేదు బాబూ అన్నాడు. ఏడ్సావులే కాల్చు, నాకు అట్లాంటి నటనంటే గిట్టదు. మనసులో ఆ తలంపు రావటం ఒకటి, ఆ పని చెయ్యటం వేరు కాదు, వస్తే చేసేయటమే మంచిది అన్నారు. వెంటనే అతడు కొంచెం దూరం వెళ్ళి బీడీ కాల్చుకొని వచ్చాడు. అంతలో బాబు అన్నారు, నేను బర్మా వెళ్ళినప్పుడు అక్కడ చూచాను. నేను హిమాలయాలు మొదలైన దేశాలు కూడా తిరిగాను బాబు. ఎక్కడ పెద్ద కొండలు అడవులు ఉంటే అక్కడికల్లా పోయి అవన్నీ చూసి రావడమే నా పని. అట్లా బర్మా వెళ్ళినప్పుడు అక్కడ బౌద్ధ భిక్షువులు అనేక మంది బౌద్ధ దేవాలయాలలోనే బుద్ధ విగ్రహానికి ఎదురుగానే చుట్ట కాల్చడం చూచాను. నాకు ముందు ఆశ్చర్యం వేసి అడిగితే వారు చెప్పారు, మేము చాటుగా పోయి కాలిస్తే ఆయనకు తెలియకపోతే కదా, ఆయన సర్వజ్ఞుడు, అటువంటప్పుడు చాటుగా పోవటంలో ప్రయోజనం ఏమిటి? ఆయన నుంచి ఆ విషయాన్ని దాచిపెట్ట యత్నించిన పాపమే మనకు దక్కేది. అందుకే జయించలేని బలహీనతలను ఆయన సమక్షంలోనే వ్యక్తం చేసుకుంటాం. కనీసం నిజం ఒప్పుకోవడమైనా సాధ్యమవుతుంది. తర్వాత ఆ బలహీనతలను జయించే మానసిక శక్తినిమ్మని ఆయనతోనే చెప్పుకుంటాము అన్నారు. నాకు అదెంతో నచ్చింది. అంతేకాని పైకేమీ లేనట్లుండి లోలోపల అడ్డమైన తలంపులకు లోనైతే అదెంతో అసహ్యం. అయితే బాబుగారు, మీరు మొదట అసలు ఇంట్లోంచి ఎందుకు బయలుదేరారు? ఆ వయసులో మీ జన్మకు కారణం, కార్యక్రమం ఆకస్మికంగా స్ఫురణకొచ్చాయా? లేక ఏదైనా దివ్యాదేశం వచ్చిందా? శ్రీ రమణ మహర్షికి శ్రీ అరుణాచలేశ్వరుడి పిలుపంది బయలుదేరారట, అట్లా ఏమైనా? ఏమీ లేదు బాబు, ఊరికే అడవులు కొండలు చూడాలనిపించి బయలుదేరడమే, అంతకంటే మరేమీ లేదు. పోనీ అలా బయలుదేరారనుకోండి, తీరా బయలుదేరిన తర్వాత ఎదురయ్యే కష్టాలు మాలాంటి వారిని తిరిగి ఇంటికి తరుముతాయి. మరి మీరెట్లా వాటిని ఎదుర్కొన్నారు? అడవులంటే నాకు సరదా, ఆ కష్టాలను భ అనుభవించాలనే. అయితే మీరు అడవులకొచ్చాక అక్కడ ఏదైనా జపతపాదులేమైనా సాధన చేశారా? లేక చెయ్యాలనే కుతూహలంతో వచ్చారా? సాధనంటూ ఏమీ లేదు, చేయాలనిపించేది కాదు. నాకు చేయవలసిన పనంటూ ఏమీ ఇంతవరకు తోచలేదు. మీ దేశ పర్యటనల్లో మీరు మహాత్ములను ఎవరినైనా దర్శించారా?
ఆ శ్రీకాకుళం జిల్లా కలువరాయిలో కొన్ని నెలలు శ్రీ కావ్యకంఠ వాసిష్ఠ గణపతి గారి దగ్గర గడిపాను. అప్పటికే నన్ను గురించి జనం విడ్డూరంగా వింతబాలుడని చెప్పుకునేవారు. అక్కడుండగానే చదివాను కావ్యాలు. తర్వాత రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి, శివానంద మొదలైన వారిని చూచాను. నాకు వారితో కాలక్షేపం చేయడం అంటే సరదా. వారితో గోష్ఠులు జరుగుతూ ఉండేవి. అయితే మీకు ఈ అరణ్యాల్లో ఎవరైనా మహాత్ములు దర్శనం ఇవ్వడం, ఉపదేశించడం ఏమైనా జరిగిందా? లేదు. పులుల లాంటి వాటి నుంచి మీకు ఎప్పుడూ ఎటువంటి ఆపద వాటిల్లలేదా? లేదు. అసలు సహజంగా మనం క్రూర జంతువులు అనుకునేవేవి అనవసరంగా ఏమీ చెయ్యవు. మనకు వాటిని చూస్తే ఎంత భయమో వాటికి అంతే. దూరాన్నుంచే తప్పుకుపోతాయి. ఇక దారి లేనప్పుడు భయపడ్డప్పుడు మీదకొస్తాయి. అసలు వాటిని చూసి మనం ఏ విధంగానూ మానసికంగా కూడా చలించకపోతే వాటికే ఆ భయం కలగదు, ఏమీ చెయ్యవు. పులులు తారసపడేవి, కానీ నా జోలికొచ్చేవి కాదు. మీకు చూడాలని సరదాగా ఉంటే ఈసారి మీరొస్తే అడవిలోకి తీసుకుపోయి చూపుతాను. నాకట్లా చూపడం అంటే సరదా. ఇదివరకు అంటే నా ఆరోగ్యం చెడిపోకముందు మీలాంటి యువకులతో కలిసి వారికి అడవిలోని చూడదగ్గ ప్రదేశాలు చూపించేవాడిని. ఈ అడవులలో ఎంత అందమైన ప్రకృతి దృశ్యాలున్నాయి. మళ్ళీ అంతటి అందమైన దృశ్యాలు నేనెక్కడా చూడలేదు కూడాను. మామూలుగా ఈ అడవులన్నీ ఎంతో కీకారణ్యాలని, ఆశ్రయం లేదని అనుకుంటారు గాని ఏదో ఒక దిక్కుగా చిన్న చిన్న మఠాలో, శివాలయాలో, శక్తి ఆలయాలో ఉంటూనే ఉంటాయి. పూర్వకాలంలో అరణ్యాల్లో సంచరించే వారికి అవే ఆశ్రయాలు. ఈసారి ఎప్పుడైనా వస్తే మీకు చూపుతాను. అయితే నేను అడవిలోకి వచ్చిన కొంతకాలం దాకా ఈ అడవి జాతుల వారికి నేను తెలియదు. వీరిలో చాలా పెద్ద మంత్రగాళ్ళుంటారు. పులిని కట్టివేస్తారు. వాళ్ళు మంత్రం పెడితే కొంతసేపట్లో ఘోరమైన చావు చావవలసిందే. అలాంటివి నా మీద వారెన్నైనా ప్రయత్నించారు, కానీ వారి వల్ల కాలేదు. ఒకడు నేను నీళ్లు పోసుకుంటుంటే తాను పోస్తానని అన్నాడు. నాకు అతని ఉద్దేశం అర్థమైంది. అతను మంత్రించి నీరు పోస్తే ఒళ్ళంతా దురదలొచ్చి నెత్తురుగారి చచ్చిపోతారట. అతను ఎంతో వేడిగా కాచిన నీళ్లు పోశాడు, కానీ నేను చలించలేదు. తీరా నీళ్లు సగం పోసేసరికి వాడికే ఒళ్ళు జిలొచ్చి పరిస్థితి అర్థమై కాళ్ళ మీద పడ్డాడు. క్షమించానంటే గాని వదల్లేదు. దానితో ఆ ప్రాంతం జాతుల వారంతా దర్శనానికి వచ్చేవారు. ఈ మంత్రతంత్రాలలో మర్ల పులి అని ఒకటి ఉంటుంది. పగలు మనిషిగా తిరుగుతూ రాత్రుళ్ళు పులిగా మారి మనుషుల్ని చంపుతుంది. అది కూడా మంత్రమే. అలాంటి పీడలు కూడా తొలగడంతో వారికి నా మీద గురి మరింత ఏర్పడింది. తర్వాత ఈ పల్లెలన్నీ కట్టించింది నేనే. అడవుల్లో కాలినడకన తిరుగుతూ ఎక్కడైనా సాగుబడికి అనువుగా భూమి కనపడితే వారికి చూపి అక్కడ ఊరు ఏర్పరచుకొని స్థిరపడమనేవాణ్ణి. దగ్గర ఉండి ఆ ఊరికి శంకుస్థాపన చేసేవాణ్ణి. అలా మూడు వందల గ్రామాల దాకా ఏర్పరిచాను. ప్రతి గ్రామంలోనూ రామకోవెల ఉండవలసిందే. ఒకచోట ఒక మేకుపాతి అక్కడ దీపం వెలిగించుకొని రోజు రామభజన చేసుకోవాలని, కష్టాలు వచ్చినప్పుడు ఆ దీపంతో చెప్పుకోమని చెప్పేవాణ్ణి. వారి హృదయాలు అంతటి పవిత్రమైనవి కాబోలు. వారికి అలానే కష్టాలు తీరేవి. లేకపోతే నాతో వచ్చి చెప్పుకునేవారు. విభూది పెడితే ఆ రోగాలు పోయేవి. క్రమేపీ వాళ్లలో మంత్రాలు తెలిసిన వాళ్ళు తరిగిపోయారు. ఇప్పుడు ఎక్కడో గాని కనిపించరు.
అయితే మీరు ఇంతమందిని కలుసుకున్నారు కదా, అంతమందిలోనూ మీ మనస్సుకు హత్తుకున్న మనిషి ఎవరు? మానవుడుగా చూస్తే కావ్యకంఠుణ్ణి మించిన వారు లేరు. అంతటి పట్టుదల నేనెక్కడా చూడలేదు. ఆయన అనుకున్నది సాధించవలసిందే. మరి మీరింత తిరిగేవారు కదా, మీకు అనారోగ్యం వంటి దేహబాధలు కలగలేదా? అబ్బే లేదు, చాలా కాలం నాకు రోగమంటే ఎట్లా ఉందో తెలీదు. ఒకప్పుడు సిగరెట్లు కాల్చడం మొదలుపెట్టి పెట్టెలకు పెట్టెలు కాల్చి పడేసేవాణ్ణి. అయినా ఏం చేసేది కాదు. కొన్ని సంవత్సరాల క్రితం మాత్రం నాకు ఒకసారి కళ్ళ జబ్బు చేసింది. విశాఖపట్నం, మద్రాసులలో పెద్ద పెద్ద డాక్టర్లంతా మందు లేదని, వ్యాధి తగ్గదని తేల్చి చెప్పారు. అప్పుడు నేను తిరిగి ఈ అడవిలోకే వచ్చి రెండు నెలలు ఎక్కడికి కదలకుండా కూర్చుని అనారోగ్యాన్ని నా మానసిక శక్తితోనే, సంకల్ప బలంతోనే తగ్గించుకున్నాను. అది చూసిన డాక్టర్లంతా ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత చెప్పుకోదగ్గ సుస్థి ఇదే. ఇప్పుడైనా ఉన్న బాధ ఒక్కటే, ఏదో చిన్న విషయానికి కూడా చిరాకొస్తుంది. ఆ తర్వాత నీరసం వస్తుంది, ఆయాసపడిపోతాను కూడాను. డాక్టర్లు సిగరెట్లు మానమన్నారు, వారి మందులు పనిచేయలేదు. చివరకు ఆచార్యబాబు గారి మందు తిన్నాక మరొకరి మందు తినబుద్ధి పుట్టడం లేదు. ఆయన్నే అడిగాను, సిగరెట్లు మానమంటారా? మానమంటే మానేస్తాను, ఏమీ బాధ లేదు అని. ఆయన ఏమీ అవసరం లేదు అన్నారు. అందుకని కాలుస్తూనే ఉన్నాను. ఇంతలో వంట అయిందని పిలుపు వచ్చింది. భోజనం చేశాం. ఆ తర్వాత తిరిగి ముందు పాకలో కూర్చుంటూ బాబుగారు అడిగారు, మీరు భోజనం చేశాక కాసేపు పడుకుంటారా? అట్లా పడుకోండి అన్నారు. లేదు బాబు, మధ్యాహ్నం నిద్ర అలవాట్లేదు అన్నాను. అయితే కాసేపు ఏదైనా చదువుదామా అన్నారు. సరే అన్నాను. అక్కడ చిన్న అల్మరాలో ఉన్న పాండురంగ మహత్యం నన్ను తెమ్మన్నారు. తెచ్చాక పుటలు తిరగవేస్తూ నాకు ఈ గ్రంథం అంటే ఎంతో ఇష్టం అన్నారు. అంతలో పుస్తకం తెరిచి ఒక ఘట్టం చదివారు. అయితే ఈ సంఘటనలోని విశేషం తెలియాలంటే మరో సంఘటన ఒకటి చెప్పాలి. మా పెద్దన్నగారైన శ్రీ ఎక్కిరాల కృష్ణమాచారి గారు తెలుగు ఉపాధ్యాయుడిగా పదిహేడు సంవత్సరాలు గుంటూరులో పనిచేశాక విశాఖపట్నం వచ్చి తెనాలి రామకృష్ణుని రచన గురించి పరిశోధన చేసి పీహెచ్డీ పట్టా కూడా పొందారు. ఆయన అభిమాన గ్రంథం కూడా పాండురంగ మహత్యమే. అయితే నేను అంతవరకు ఆయన వ్రాసిన పరిశోధనా గ్రంథాన్ని ఒక్కసారి కూడా చూడలేదు. ఒకటి రెండు రోజుల్లో శ్రీ గురువుగారి దర్శనానికి వెళ్దామనుకుంటుండగా అన్నగారిని తమ గ్రంథంలోని కొన్ని పుటలు వినిపించమన్నాను. ఆయన ముందర పాండురంగ మహత్యంలోని ఒక ఘట్టాన్ని చదివి దానిని గురించి తాము రాసింది చదివి వినిపిస్తామని పాండురంగ మహత్యం గ్రంథం తెరిచారు. సరిగ్గా అది అయత నియతోపాఖ్యానం దగ్గర తెరుచుకున్నది. అందులో అన్నగారు వారి శిష్యగణము అప్పుడే సమిష్టి పూజ నుంచి లేచారేమో, అట్లా తెరిచినప్పుడు ఏ ఘట్టం తెరుచుకుంటుందోనన్న దానిమీద అన్నగారు ప్రత్యేక శ్రద్ధ చూపినట్లు తోచింది. క్లుప్తంగా అన్నగారు చదివిన ఘట్టంలోని కథ ఇది. అగస్త్యుల వారు ఇద్దరు శిష్యులకు బాగా శిక్షణ ఇచ్చి వారికి సకల విద్యలు తపోవైరాగ్యాలు నేర్పారు. చివరకు ఒకరోజు ఆ శిష్యులిద్దరూ గృహస్థాశ్రమం స్వీకరించాలని అగస్త్య మహర్షి తలచారు. తమ మాట వారు కాదనరన్న విశ్వాసంతో ఆ గురువు ఇద్దరు ఋషికన్యలను తామే ఎన్నుకుని తీసుకువచ్చారు. శిష్యులలో మొదటివాడు గురువుగారు వివాహ ప్రసక్తి తెస్తే ఇలా అన్నాడు, మీరు మాకింత వైరాగ్యము తపస్సు నేర్పి చివరకు మీరే మమ్మల్ని సంసార సాగరంలోకి లాగుతున్నారే, నాకు వివాహం వద్దు, నేను వెళ్ళి తపస్సులో నిమగ్నమవుతాను అని. తమ ఇష్టాన్ని త్రోసిపుచ్చినందుకు గురువు వాణ్ణి వెళ్ళిపోమన్నారు. రెండవ శిష్యుడు గురువు మాటను అనుసరించి ఆయన సంతోషం కోసం వివాహం చేసుకున్నాడు. గురువుగారు తీసుకొచ్చిన ఋషికన్యలను తిప్పి వెనుకకు పంపడం యుక్తం కాదు గనుక ఇద్దరినీ అతడే పెళ్లి చేసుకోవలసి వచ్చింది. మొదటి శిష్యుడు ఒక అరణ్యంలో తపస్సుకు కూర్చున్నాడే గాని గురువుగారు చేసిన వివాహ ప్రయత్నం గురించి స్త్రీ సంసారము ఎలా మానవుడి పతనానికి హేతువులో ఆలోచించడంతో సరిపోయింది. ఒకరోజు ఒక ముసలి ఆవును చూచి అతని మనసు కరిగి దాని సేవ మొదలుపెట్టాడు. కొంతకాలానికి దాని సేవలో తన తపస్సుకు వ్యవధి లేకుండా పోయిందన్న విషయం తలంపునకు వచ్చి కర్ర తీసుకుని దాన్ని తోలివేశాడు. అది పారిపోతూ ఒక పుట్ట మీద కాలు వేసింది. దాని చాటున తపోనిష్టలో ఉన్న మునీశ్వరుడి తపస్సు భంగమై అతన్ని కప్పవైపొమ్మని శపించారు. తన నేరమేమీ లేదని చెప్పి శరణు వేడిన అతన్ని చూచి మునీశ్వరుడి హృదయం కరిగింది. వ్యర్థంగా ఎప్పుడూ నా నోటి వెంట మాట రాదే, ఎలా వచ్చింది అన్న సంశయంతో ఆ మునీశ్వరుడు తన దివ్యదృష్టితో చూస్తే అతని వృత్తాంతం అర్థమై అప్పుడు అన్నారు, నువ్వు గురువాజ్ఞ మీరావు, వివాహం వద్దన్నావు, అందుకని నీకీ శాపం ప్రాప్తించింది. ఆడకప్పలతో సంసారం చేశాక నీకు తిరిగి మానవ రూపం కలిగి ఉత్తమ గతి కలుగుతుంది. అంతవరకు పండరీపురం దగ్గర ఆలయంలో కప్పవై ఉండు అని చెప్పాడు. అంతటా ఆ అగస్త్యుడి అగస్త్యుడి శిష్యుడు చిత్ర విచిత్ర వర్ణములు గల కప్ప రూపంలో ఆలయ కోనేటిలో ఉన్నాడు. ఒకసారి ఒక రాకుమార్తె తన చెలికత్తెలతో కలిసి ఆలయానికి వచ్చి ఆ కప్పను చూచి ఆశ్చర్యపోయింది. కొంతసేపు అందరూ ద కలిసి దానితో ఆడుకున్నారు. చివరకు ఒక సాధువు కొలను దగ్గర తపస్సు చేసుకుంటుండగా కప్పను అతని మీద వేశారు. అతడు ఆగ్రహించి వాళ్ళందరినీ ఆడకప్పలవ్వమని శపించాడు. వారు శరణు వేడగా ఆ కప్పతో సంసారం చేసిన తర్వాత శాప విమోచనం అవుతుందని చెప్పాడు. అట్లానే ఆ రంగుల కప్ప రూపంలోని అగస్త్యుడి శిష్యుడు తన గురువు ఆజ్ఞానుసారం వివాహం చేసుకోనందుకు కప్ప రూపంలో అంతమందితో సంసారం చేయవలసి వచ్చింది. గురువాజ్ఞ అలాంటిది. అన్నగారు ఈ ఘట్టం చదివి వినిపించడంతో నా మనస్సులో ఒక ఆలోచన కలిగింది. నాన్నగారు శాస్త్ర ప్రకారం మొదటి గురువు. చెప్పిన ప్రకారం వివాహం చేసుకోనందుకు నాకు అదే పరిస్థితి అని అన్నగారి ద్వారా నాకు హెచ్చరిక అవుతోందా, లేక కాకతాళీయంగా పుస్తకం తెరవగానే ఆ ఘట్టం వచ్చిందా అని. అయినా నేను పైకేమీ మాట్లాడలేదు. ఆ తర్వాత భీమసింగిలో శ్రీ పాకలపాటి గురువు గారు అదే పుస్తకాన్ని తెప్పించి తెరవటం, అప్పుడు సరిగ్గా అదే ఘట్టం తెరుచుకోవటం చాలా చిత్రంగా తోచింది. పోనీ నేను అన్నగారిని కేవలం అన్నగారుగాను నాన్నగారిని నాన్నగారిలాగే చూచినా నేను మహాత్ముడిగా చూచే ఆయన చేతిలో అదే ఘట్టం రావడం నాకు చిత్రంగా చూ తోచి అదిగాని నాకు దైవం ఇస్తున్న సందేశం కాదు గదా అన్న ఆలోచన వచ్చింది. శ్రీ గురువుగారు నవ్వుతూ దీనిలోని నీతి అర్థమైందా అని అడిగారు. నాకు అర్థమైంది యథార్థమో కాదో నాకెలా తెలుస్తుంది బాబు, మీరే చెప్పాలి అన్నాను. అప్పుడు ఆయన అన్నారు, ఒకటి, గురువు మాట ఉల్లంఘించరాదని, ఉల్లంఘించ సాధ్యం కాదని. రెండు, గృహస్థ జీవితం వివేకవంతుడి పరమార్థానికి ఎప్పుడూ అడ్డం కాదని. కానీ మామూలుగా గృహస్థ జీవితం అంటేనే పాపంగా భావిస్తారు కొందరు. కానీ బ్రహ్మచర్యమే చాలా కష్టం. ఏకాంతం ఎంత మంచి చెయ్యగలదో అంత చెడు కూడా చెయ్యగలదు. అందులో ఇది కలియుగం. బ్రహ్మచర్యం నిలుపుకోవడం మరీ కష్టం అని చిరునవ్వు నవ్వి నా కళ్ళలోకి చూచారు. కానీ అంతకంటే సూటిగా మాత్రం చెప్పలేదు. అందుకే గురువుగారు ఒక సామాన్యమైన సత్యాన్ని చెబుతున్నారో లేక నా విషయాన్ని గురించి గుప్తంగా చెబుతున్నారో నాకు అర్థం కాలేదు. అప్పుడు నేను అడిగాను, పతనమంటూ జరిగితే ఏ ఆశ్రమమైనా చెరుపే గదా. నిజంగా సంసారాన్ని కూడా ఒక ఆశ్రమంగా గృహస్థాశ్రమం అన్నారు గదా. నడుపుకోలేకపోతే అది విఫలమే గదా. ఏకపత్ని వ్రతము పాతివ్రత్యము దంపతులిద్దరూ నడుపుకుంటేనే కదా గృహస్థాశ్రమం అయ్యేది. అందులో ఈ రోజుల్లో జనాన్ని చూస్తుంటే వారి గృహస్థ జీవితాలు ఎలా ఉంటున్నాయో తెలుస్తూనే ఉంది. అటువంటప్పుడు పతనం కావడం అంటూ వస్తే ఏ ఆశ్రమమైనా ఒక్కటేనేమో అన్నాను. గురువుగారు నా మాటలు ఎంతో శ్రద్ధగా విని కొంచెం ఆశ్చర్యపోతున్నట్లు చూచి అన్నారు, అవును బాబు అవును, కలియుగం చాలా ఘోరమైనది. ఒక్కటేమిటి, అన్ని ఆశ్రమాలు తారుమారవ్వవలసిందే. పతనమైతే ఏ ఆశ్రమమైనా ఒక్కటే. నా మనస్సు కొంచెం కుదుటపడింది. కానీ తర్వాత కూడా కొంపదీసి గురువుగారు చెప్పింది వ్యక్తిగతంగా నా విషయమేమోనన్న సంశయం పూర్తిగా పోలేదు. ఒకసారి ఆర్ధోక్తిలో ఆయనతో హెచ్చరించినా నవ్వి ఊరుకున్నారు గాని ఏమీ అనలేదు. ఇంతలో కాఫీ టిఫిన్లు అయ్యాయి. అవి తీసుకుని కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని పంచలోకొచ్చి కూర్చున్నాం. మధ్యాహ్నం మూడు గంటలవుతుంది. అప్పుడు నేను, బాబుగారు, నేను ఎవరినైనా పెద్దలను దర్శించినప్పుడు నా డైరీలోనే నేను ఒక గొప్ప భక్తులను దర్శించాను అని గాని, ఒక గొప్ప యోగిని లేక గొప్ప సిద్ధులను దర్శించాను అని వ్రాసుకునే అలవాటుంది. కానీ మీ గురించి ఏ విధంగా వ్రాసుకోవాలో అర్థం కావడం లేదు. దయ ఉంచి ఎలా వ్రాసుకోమంటారో చెప్పండి అంటే ఆ విషయం వారినే తేల్చి చెప్పమని నా భావం అన్నాను. బాబుగారు ఏమిటి అన్నారు. తిరిగి నా ప్రశ్న చెప్పాను. మౌనంగా ఊరుకున్నారు. చాలాసేపు సమాధానం చెప్పబోతున్నారు కాబోలని ఎదురుచూస్తే పది నిమిషాలైనా ఆయన మాట్లాడే చిహ్నాలు ఏమీ కనిపించలేదు. ఏం బాబు, ఏం చెబుతారు అన్నాను. మళ్ళీ ఏమిటి, దేని గురించి, మీ ప్రశ్న ఏమిటి అన్నారు. మళ్ళీ చెప్పాను. మళ్ళీ మౌనం. ఏం బాబు, అది నేను అడగకూడని ప్రశ్న అయితే చెప్పండి, అడగను. నాకు జిల్లెళ్ళమూడి వెళ్ళిన దగ్గర నుంచి మహాత్ముల దగ్గరైనా చొరవగా మాట్లాడడం అలవాటైపో అలవాటయ్యి తోచిందల్లా అన్నాను. నాకు ఏది అడగవచ్చో ఏది అడగరాదో తెలియదు అన్నాను. దానికేం తప్పేముంది, పర్వాలేదు అన్నారు గాని సమాధానం చెప్పలేదు. మరైతే సెలవివ్వండి అన్నాను. చిరునవ్వు నవ్వి మౌనం వహించారు. మళ్ళీ అడిగాను. అప్పుడు నా దగ్గర ఎర్ర డైరీ ఉండాలి, అది చూచి మీకేది తోస్తే అది వ్రాసుకోండి అంటూ కుటీరంలోకి వెళ్ళి పెట్టెలో పుస్తకాలన్నీ తీసి చాలాసేపు వెతికారు.
కానీ కనిపించలేదంటూ బయటకు వస్తూ కొన్ని పాత ఉత్తరాలు, ఒక బైండ్ పుస్తకము తెచ్చారు. ఆ పుస్తకం కనిపించలేదు. ఇవి మా ఇంటి నుంచి సోదరుల దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాలు. ఇప్పుడు మా వంశం వారెవ్వరూ లేరులేండి, అందరూ గతించిపోయారు, నేనొక్కడే. అయితే మీ వాళ్ళెవరూ మీ ఆచూకీ తెలిసి మిమ్మల్ని తిరిగి ఇంటికి రమ్మని నిర్బంధించలేదా? కొంతకాలం ప్రయత్నం చేశారు, ఒకసారి వచ్చి వెళ్ళారు కూడాను. కానీ నేను ఒప్పుకోలేదు. డైరీ కోసం వెతికి కుటీరంలోంచి వచ్చేప్పుడు బాబుగారు ఒక బైండు పుస్తకం తెచ్చారు. అది తెరుస్తూ, ఏదైనా మంచి కాలక్షేపం చేద్దాం, నా దగ్గర మంచి కథలు కళ్యాణ్ అనే హిందీ పత్రిక నుంచి విడిగా తీసి బైండ్ చేసినవి ఉన్నాయి. అవి శ్రీచక్ర అన్న పేరుతో ఎవరో వ్రాశారు. రచనను బట్టి ఆయన ఎవరో గొప్ప తపస్వి అని తెలుస్తుంది. అవంటే నాకెంతో ఇష్టం, చదువుతారా అంటూ ఆ పుస్తకాన్ని నాకు అందించారు. కళ్యాణ్ పత్రికలలోంచి ఆ కథలను విడిగా చింపి బైండ్ చేయించిన పుస్తకం అది. నాకు హిందీ బాగా రాదు బాబుగారు అన్నాను తిరిగి వారికిస్తూ. వెంటనే ఆయన ఆ కథలను చదివి వినిపించారు. కానీ నాకు నిద్రమత్తు బాగా తూగింది. అతి కష్టం మీద కన్ను మూత పడకుండా చూచుకున్నాను. అందుకని ఆ కథల్లో అక్కడక్కడా కొన్ని సంఘటనలు నా మనసుకు పట్టినాయి కానీ కథ సమగ్రంగా తెలియలేదు. అందుకని వాటిలోని నీతిని కూడా నేను బాగా అవగతం చేసుకోలేకపోయాను. ఒక కథలో ఒక చెట్టు క్రింద ఒక యువకుడు తపస్సుకు కూర్చుంటాడు. నా సకల చరాచర జగత్తు ఈశ్వర రూపమన్న భావంతో అతడు మనస్సును ప్రశాంతం చేసుకుని కొన్ని క్షణాలు కళ్ళు తెరిచే కూర్చుని ఉండగా పెద్ద పులి ఒకటి అతని ఎదుటనున్న పొదల్లోంచి వస్తుంది. మొదట ఆ యువకుడు భయపడతాడు గాని తర్వాత తానంతవరకు ఏర్పరచుకున్న ఈశ్వర భావాన్ని పెద్ద పులికి కూడా వర్తింపజేసుకుని అతడు నమస్కరిస్తాడు. అతడికి భయం తొలగిపోతుంది. అంతే. ఆ తర్వాత ఏమి జరిగింది గుర్తులేదు. కానీ ఒక్క విషయం మళ్ళీ మళ్ళీ నేను గమనించాను. ఆ కథలను బాబుగారు ఎంతో శ్రద్ధతో భావయుక్తంగా చదువుతూ తన్మయులవుతున్నారు. గొంతు బొంగురుబోయి కళ్ళల్లో ఆనంద బాష్పాలతో ముందుకు చదవలేక మధ్యలో ఆపి నిట్టూర్చి దూరాన కొండల మీది చెట్లపైకి తమ దృష్టిని కొద్ది క్షణాలు మరల్చి తిరిగి భావాతిశయాన్ని తమాయించుకుని అది గమనిస్తున్న నన్ను చూచి చిరునవ్వు నవ్వి తిరిగి చదవడం ప్రారంభించారు. ఆయన జబ్బల మీద, ముంజేతుల మీద ఆయన శరీరమంతా తీవ్రంగా రోమాంచితమవటం స్పష్టంగా కనిపించింది. కొంతసేపటికి పఠన పూర్తి చేశారు. ఇంతలో ఎవరో నిమ్మరసం, సోడా, ఉప్పు, కారం రాసిన లేత మొక్కజొన్న కండెలు కాల్చినవి మా ముందుంచారు. అవి తింటూ కూర్చున్నాం. తిరిగి నేను బాబుగారిని ప్రశ్నలడిగాను. బాబుగారు సిద్ధుడు, జ్ఞాని, భక్తుడు అంటూ అనేక రకాలుగా మహాత్ముల గురించి చెబుతుంటారు. ఆ ముగ్గురికి భేదం ఏమిటి? వాస్తవానికి వారి అనుభవంలోనూ స్థితిలోనూ ఏమీ తేడా ఉండదు. కానీ బయటికి వారి కార్యకలాపంలో తేడా మనకు గోచరిస్తుంది. స్థూలంగా వారి ముగ్గురిని గురించి ఇలా చెప్పొచ్చు. జ్ఞాని డబ్బు తయారు చేస్తాడు, మింట్ అనవచ్చు. సిద్ధుడు దాన్ని లోకహితం కోసం వివిధ కార్యాలకు వినియోగిస్తాడు. వినియోగించగా వచ్చిన ఫలితమైన దైవశక్తినంతటినీ రెవెన్యూలాగా, పన్నులాగా భక్తుడు కూడబెడతాడు. అసలు ముక్తుడంటే ఎవరు? ప్రాణి, పదార్థము, పరిస్థితుల చేత కట్టుబడనివాడు. అంటే ప్రాణి అంటే శత్రు మిత్రాదుల వంటి ఇతర మానవుల ప్రభావం వలన గాని, క్రూర విషజంతువుల వల్ల గాని భయము చెందక తను తలచిన పనిని చేసి తీరుతాడు. పదార్థం అంటే తిండి, నీరు, అగ్ని, విషం, ధనం మొదలైన సర్వ పదార్థాల వల్ల తన సంకల్పాన్ని నిర్వహించడంలో ఏ ఆటంకానికి లొంగనివాడు. పరిస్థితి అంటే కష్టసుఖాలు, ప్రమాదము, భయము, అస్వస్థత, ఇతరుల ప్రతికూలానుకూలాలు, వర్షాదులు మొదలైన ఏ పరిస్థితులకు లొంగనివాడు. అంటే పూర్తి స్వతంత్రుడే ముక్తుడు, ఏ పరిస్థితి వల్ల ఏ చింత పొందనివాడు. ఆధ్యాత్మ పరిపూర్ణత సాధన వల్ల వస్తుందా లేక దైవకృప? ఆ రెండింటికి తేడా ఉన్నట్లు తోచడమే గాని అసలెక్కడిది? అయినా మనకు కనిపించేదాన్ని బట్టి చెప్పాలంటే కృషి లేక సాధన ప్రధానం. అయినా చాలా అరుదుగా ఏ కృషి లేకనే అకస్మాత్తుగా దానంతట అదే జ్ఞానోదయం అవ్వచ్చు. జిల్లెళ్ళమూడి అమ్మ చెప్పారు ఆమె ఎప్పుడూ ఏ సాధన చెయ్యలేదని. కొంతమందికి జన్మాంతర సంస్కారంగా ఆంతర్యంలో వారి ప్రయత్నం లేకనే సాధన జరుగుతుండవచ్చు. అది ఫలించాక ప్రపంచానికి అవుపించవచ్చు. అయితే బాబుగారు, ప్రయత్నం వల్ల సాధించిన వారికి, దైవకృప వల్ల దానంతటది లభించిన వారికి గల స్థాయిలో తేడా ఉంటుందా? స్థాయిలో అంటే అనుభవంలో ఏమీ తేడా ఉండదు. అయితే వారి అనుభవాన్ని గురించి చెప్పగలగడంలో మార్పు ఉంటుంది. ఇప్పుడు ప్రయత్నంతో సాధించిన వారున్నారనుకోండి, వారికి సాధనలో మనిషికుండే సాధక బాధకాలు, సందేహాలు, సమస్యలు అన్నీ తెలుస్తాయి. కనుక వారినేమైనా అడిగితే ఆ కష్టాన్ని అనుభవించి చూచిన వారు గనక వారు మన సందేహం తీరేలాగా చెప్పగలరు. కేవలం దైవకృప వల్ల జ్ఞానాన్ని పొందిన వారికి సాధకులకుండే సాధక బాధకాలు తెలియవు. అందుకని సరిగా చెప్పగలగడం కూడా ఉండకపోవచ్చు. అంటే వారు ఏ విషయాన్ని గురించైనా సంతృప్తిగా సమాధానం చెప్పలేకపోవడం వల్ల వారి అపరిపూర్ణత వ్యక్తం కాదా? కాదు కాదు, వారి జ్ఞానం పరిపూర్ణం కాకపోవచ్చు. సిద్ధుడికి, జ్ఞానికి, భక్తుడికి అమ్మ చెప్పిన తేడా నాకు తృప్తిగా లేదు. అయ్యో, అంత మాత్రం చేత వారికి తెలియదని అనడానికి లేదు. మీకెలా చెబితే మీ సంశయం తీరుతుందో తెలియకపోవచ్చు. అంత మాత్రాన వాళ్ళ జ్ఞానాన్ని శంకించలేము. బాబు, మీకు చిన్నతనం నుంచి భయమంటే ఏమిటో తెలియలేదన్నారు కదా, మరి మాకు భయం ఎందుకు కలుగుతుంది? అన్యం అనిపించడం చేత అంటూ కొంతసేపు నవ్వుతూ నా కళ్ళల్లోకి చూచారు. తర్వాత తమ దృష్టిని దూరాన కనిపిస్తున్న పర్వతాల మీదకో, క్రిందగా కనిపిస్తున్న చేల మీదకో, లేక ఆరింటిని కలిపే ఆకాశం మీదకో గాని తమ దృష్టిని మరల్చి అలా చూస్తుండిపోయారు. సన్నగా వీస్తున్న గాలి వారి జుత్తును, వారికి వాకిలికున్న తోరణాన్ని చిన్నగా కదిలిస్తున్నా అదేమీ ఎరుగని నిర్నిమేష స్థితిలో ఒక చిత్రమైన పారవస్యంలో కొంచెంగా ముందుకు వెనుకకు ఊగుతూ ఉండిపోయారు. అవును, మన జీవితమంతా నేను, అన్యము అన్న అతి సూక్ష్మమైన భావంపై కూర్చబడిన అనుభవాల మూల మాలే కదా. అన్యత్వం ఉండడం చేత మనం అన్యాన్ని చూచి భయపడతాం. రాత్రి, చీకటి, పర్వతాలు, అరణ్యాలు, క్రూరమృగాలు, సాటి మనుష్యులు అన్నింటినీ చూచి మనం భయపడతాం. నలుగురితో కలుపుగోలుగా ఉండడంలో కూడా ఒంటరితనముచే భయం గనుక.
నలుగురు అండనుంటే మనకొక బలమని, ఎట్టి ప్రమాదము సులభంగా రాదన్న భావంతోనే కదా. మనకు అన్యంగా ఒక జగత్తు, కొందరు వ్యక్తులు, జీవులు, వస్తువులు అనుభవం అవడం వల్లనే భయం కలుగుతుంది. దుఃఖము, అసూయ, ద్వేషము, స్వార్థము అన్నీ అందుకే కలుగుతాయి. కనుక ఒకరికొకరు అపకారం చేసుకుంటాము. అలా మనకెవరైనా చేస్తారేమోనన్న భయం ప్రతి పరిచయం వెనుక దాగి ఉంటుంది. అలాగాక సర్వగతము అద్వయము అయిన ఆత్మే తానని తెలిసిన జ్ఞానికి అందుకే అట్టి భయముండదు కాబోలు అనుకొన్నాను. అందుకు ప్రత్యక్ష సాక్ష్యం బాబుగారే. చుట్టూ ఉండే ప్రకృతితో ఐక్యతను పారవస్యంతో అనుభవిస్తున్నారు. కనుకనే ఈ మహారణ్యంలో ఆయనకు ఒంటరితనము, భయము అనిపించలేదు. తల్లి ఒడిలో అన్యత్వ స్ఫురణ మేలుకొనని పసిబిడ్డ ఆ ఒడిలోని హాయిలో తాదాత్మ్యాన్ని చెంది తన్మయుడైనట్లు ఆయన కనిపిస్తున్నారు. ఈ భావ పరంపర పూర్తయిందో లేదో వెంటనే బాబుగారు నాకేసి నవ్వుతూ చూచి, అర్థమైందా బాబు అన్నారు. తలూపాను. అన్నింటితో పాటు నాతో కూడా తాదాత్మ్యం గల వారికి నా భావ పరంపర కూడా తన భావ పరంపరలాగే ప్రత్యక్షం. కనుకనే మౌనం రూపంలో, ఈ భావ పరంపరల రూపంలో వారే నాతో మాట్లాడారు, తెలియబరిచారు. మరలా మౌనం. ఆ మౌనమే తాదాత్మ్యం. ఆ తాదాత్మ్యమే అసలైన బోధ. ఆ బోధే ఆయన. దానికి ఆ పర్వతాలు, అరణ్యాలు, వాకిట్లో మొక్కలు సాక్షి. ఆకాశము, వాయువు అన్నీ సాక్షి. సాక్షే అవన్నీ. ఆయనే ఆ సాక్షి. ఆ మౌనంలో ఎన్ని యుగాలు, క్షణాలు గడిచాయో, ఆయనెవరో, ఎక్కడ జన్మించారో, తిరిగారో, ఎందుకు అక్కడికొచ్చారో, నేనెవరో, ఎక్కడ జన్మించి తిరిగానో, నాకు వారిని గురించి చెప్పిన వారెవరో, ఎందుకు వారిని దర్శించాలనిపించిందో, మా రూపాలు అక్కడకు రాకముందు నుండే ప్రకృతి ఎలా ఉందో, వచ్చాక వెళ్ళిపోయాక అలానే ఉండబోతుంది. దానిలో మార్పులు అలానే జరుగుతాయి. ఇన్ని రూపాలలో గోచరించే ఈ ప్రకృతికి కాలమేమిటి? రావడం, ఉండడం, పోవడం ఏమిటి? వాస్తవానికి అంతా అయినది, ఎప్పుడూ అలానే ఉన్నది. అదే ఇంతటికీ సాక్షి అనుకుంటుండగా, అంతే బాబు, ఇంకేమీ చెప్పవలసింది లేదు, లేద్దామా అన్నారు. లేచాము.
శ్రీ పాకలపాటి గురువు గారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.